అందరికీ నమస్కారం. మనము వికలాంగుల హక్కుల చట్టంలో చాలా విషయాలు తెలుసుకునేటప్పుడు ప్రజాభవనాలు అనే అంశం వస్తుంది. ప్రజాభవనాలు అన్నప్పుడు మనం చాలా సీరియస్గా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక సినిమా థియేటర్ ఉంది, దానికి ఒక ఓనర్ ఉంటాడు. ఒక షాపింగ్ మాల్ ఉంది, దానికి ఒక ఓనర్ ఉంటాడు. అంటే అది ప్రైవేట్ అనుకుంటాం. కానీ అత్యధికంగా ప్రజలు, సర్వసాధారణంగా ప్రజలు ఉపయోగించుకునే భవనాలు, బిల్డింగ్స్ అవన్నీ కూడా ప్రజాభవనాలు, గుర్తుపెట్టుకోండి. ఉదాహరణ, ఒక shop shopping hall, cinema theatre అనేది ఒక కుటుంబము, రెండు కుటుంబాలు, లేకపోతే కుటుంబ సమూహము అనేది వాడుకునేది కాదు. సర్వజనం అందరూ వస్తారు ఒక షాపింగ్ మాల్, ఒక సినిమా హాల్కు అందరూ వస్తారు. ఇవన్నీ కూడా ప్రజాభవనాలు. ప్రజలు అధికంగా, ప్రజలు సామూహికంగా వినియోగించుకునే, అంటే వినియోగం అంటే మనం ఒక షాప్ షాపింగ్ మాల్కి ఎందుకు పోతాం? షాపు మన వస్తువులు కొనుక్కుంటానికి పోతాం, అది ఎవరిదైనా కావచ్చు. ఇవన్నీ కూడా ఈ ప్రజాభవనాలన్నీ కూడా అనుకూలంగా వికలాంగులకు ఉండాల్సిందే. మీరు అందుకే ఏ షాపింగ్ మాల్ పోయినా, ఏ సినిమా హాల్ పోయినా, ఏ ప్రజలు గుమిగూడే ప్రదేశం అత్యధికంగా ఏదైనా ఎగ్జిబిషన్ గ్రౌండ్ పోయినా, ఏదైనా ప్రైవేటు ఫంక్షన్ పెద్ద కార్యక్రమాలకు పోయినా అవి అనుకూలంగా ఉండాల్సిందే. అది ప్రజాహిత సంబంధించిన ప్రజాహిత సంబంధించిన ఒక ఫంక్షన్ హాల్ పబ్లిక్ యూజ్ చేస్తారు. అది దానికి ఓనర్ ఉండొచ్చు. పెళ్ళిళ్ళు అవుతుంటాయి, ఫంక్షన్లు అవుతుంటాయి, మీటింగ్లు అవుతుంటాయి, యాక్సెసిబిలిటీగా ఉండాలి. అందుకే వికలాంగుల సంఘాలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, అత్యధికంగా ప్రజలు సామూహికంగా వివిధ రకాలుగా ఉపయోగించుకునే ప్రదేశాలు కావచ్చు, భవనాలు కావచ్చు, అది ప్రజాహిత ప్రజా సంబంధిత ప్రదేశాలు, అవన్నీ కూడా అనుకూలంగా ఉండాలనేది చట్టం చెప్తుంది. వీటిని మీరు తప్పక గుర్తించాలి. అక్కడ అనుకూలత లేకుంటే మీరు పోరాడాలి. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.